కోసం పిచ్చి తుగ్లక్ మాదిరి అప్పుడు మూడు రాజధానులను ముందుకు వచ్చాడు. దాన్ని మేమంతా తప్పు పట్టాం. కానీ ఇవాళ మేము కోరుతున్నది ఏమంటే, ఇవాళ నీవు ఈ రాష్ట్ర రాజధాని అమరావతి రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు నెరవేర్చే పద్ధతిలో ఉండాలి తప్ప మొత్తం కేంద్రీకరణ అంతా ఒకే దగ్గర పెడతానంటే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏమంటే నువ్వు ఈ 62,000 కోట్ల రూపాయల రుణం ఏదైతే చేస్తున్నావో అది మీరు కడతారా, సెంట్రల్ గవర్నమెంట్ కడతారా? అది మన గతంలో గ్రాంట్ అని చెప్పిన మాట వాస్తవమా కాదా? తర్వాత సెల్ఫ్ సస్టైన్డ్ ప్రాజెక్ట్ అన్నారు, అది నిజమా కాదా? వీటిపైన ప్రజలకు వివరాలు ఇవ్వాలి. ఎందుకు మేము ఇంత గట్టిగా చెప్తున్నామంటే, ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయిపోయింది, తర్వాత న్యూట్రిన్ ఫ్యాక్టరీ బంద్ అయిపోయింది, తర్వాత విజయ డైరీ బంద్ అయిపోయింది. నీకు మనకి ఏమున్నట్లు నాకు అర్థమే కాలే. నీకు చిత్తూరులో ఉన్నవన్నీ ఎంతో వర్కింగ్ క్లాస్ పనిచేసేవన్నీ కూడా బంద్ పెడుతుంది. ఎప్పుడైతే షుగర్ ఫ్యాక్టరీ బంద్ అవుతుందో షుగర్ కేన్ పండించే రైతులందరూ కూడా వారు బంద్ పెట్టాల్సి వస్తుంది. తర్వాత న్యూట్రిన్ ఫ్యాక్టరీలో గతంలో పనిచేసే వందలాది మంది వాళ్ళు ఉపాధి లేకుండా అయిపోయారు. నువ్వేమంటున్నావు? ఆల్రౌండ్ డెవలప్మెంట్ అన్నప్పుడు అన్ని ప్రాంతాలు అభివృద్ధి అయ్యేటట్లు ఉండాలి. కానీ విశాఖపట్నం, విజయవాడ రెండు మాత్రం అభివృద్ధి చేస్తామని దాని చుట్టే మీరంతా తిరిగితే కరెక్ట్ కాదు. రాష్ట్ర సమగ్రాభివృద్ధి జరగాలి, రాష్ట్ర సమగ్రాభివృద్ధి జరగాలి, అందుకు అనుగుణంగా చర్యలు చేపట్టాలి. అందుకోసమే మన రాష్ట్ర విభజన బిల్లు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో అందులో క్లియర్గా చెప్పారు, వెనుకబడిన ఉత్తరాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పారు. బుందేల్ఖండ్ తరహా ప్యాకేజ్ ఇస్తామన్నారు. ఆ ప్యాకేజ్ ఇవ్వలే వాళ్ళు. ఫ్యాక్టరీ ఉంది. మరి 4 సార్లు శంకుస్థాపన చేసిన తర్వాత మీరు అక్కడ ఏమన్నా చేశారా? 4 అడుగులు ఏమన్నా ముందుకు పడిందా? కాబట్టి ఏమంటే రాష్ట్ర సమగ్రాభివృద్ధి జరగాలి, అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఉండాలి. ఇవాళ మేమేదో కొన్ని ప్రాంతాల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాం, అంతా కూడా ఒకే దగ్గర డబ్బు పెడతాం, ఒకే దగ్గర ల్యాండ్ సమీకరిస్తాం, అంతా అక్కడే ఉంటుంది, మేము బ్రహ్మాండం కట్టామని చెప్తామంటే అది ప్రజలు అంగీకరించారు. రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలకు ప్రాధాన్యత ఇవ్వాలి, వెనుకబడిన ప్రాంతాల్లో కూడా ఉపాధి కల్పించాలి, ఆ రకంగా ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.